లేట్ అయింది, పర్లేదు. మాకు చాలా ఈ సినిమా చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాం మేము.
అన్న, కేజీఎఫ్ తో లింక్ ఉన్నట్టు ఏమైనా అనిపిస్తుందా మీకు?
యాక్చువల్ ఏం చెప్తాను, ఏముండదు బ్రో.
ఆ,
చెప్పింది కదా నీళ్ళు, ఏం చెప్పి నీళ్ళు చెప్పింది కదా, ఏముండదు, మాక్సిమం ఉండదు.
ఆ, ఓకే.
కానీ దానికి లింక్ అయితే ఉండదు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అయిపోతుంది.
కానీ రికార్డ్స్ చాలా రికార్డ్స్ ఉన్నాయి కదా, అవన్నీ బ్రేక్ చేసి
రికార్డ్స్ కాదు బ్రో, ఇది మొత్తం మొత్తం మొత్తము all India blockbuster movie ఇది, పాన్ ఇండియా. ఇక అంతే, ఏం చెప్పాలంటే ఇక డంకీ వస్తుంది, డంకీ కాదు ఏది కాదు, prabhas మూవీ అంతే, ఏముండదు అంతే అంతే.
ఇప్పుడు
డంకీకి కావాల్సిన రిలీజ్ చేస్తున్నారు, చూద్దాం.
prabhas లుక్ ఎట్లా అనిపించింది ఇప్పుడు నిన్న ట్రైలర్?
చాలా మంచిగా అనిపించింది బ్రో. చాలా రోజుల తర్వాత ఆఫ్టర్ రాధేశ్యామ్ తర్వాత అదిపో తర్వాత మా అన్నని ఎట్లా ఉండాలి అనుకుంటాం అట్లా చూసినాం. చాలా హ్యాపీగా అనిపించింది నాకు నిన్న ట్రైలర్ వచ్చి.
మీకు ఫస్ట్ ట్రైలర్ నచ్చిందా, సెకండ్ ట్రైలర్ నచ్చిందా బ్రో?
నాకు రెండు నచ్చినాయి బ్రో, రెండు నచ్చినాయి నాకు, రెండు నచ్చినాయి.
ఓకే.
prabhas అంటే ఎన్ని వేల కోట్లు అంటే ఎంత
మినిమం మూడు వేల కోట్లు దాటిపోతుంది బ్రో. మూడు వేలు మూడు వేల కోట్లు దాటపోతే నా పేరు సాయి కాదు.
బ్రో బ్రో
చూడండి, అంటే prabhas ఉంటుంది చూడు.
అన్న అన్న ఇప్పుడు డబల్ యాక్షన్ ఉంటుందా?
చెప్పండి, సినిమాలో డబల్ యాక్షన్ పార్ట్ టూ ఉంటుంది బ్రో, పార్ట్ టూ ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. పార్ట్ వన్ అయితే ఏముండదు, పార్ట్ టూ ఉంటుంది మాక్సిమం.
ఓకే.
సినిమాలో actually background score bro, Ravi Basrur చాలా మంచిగా ఇచ్చిండు, చూడాలి అంతే.
bro day one triple R record break చేస్తుందా?
త్రిబుల్ ఆర్ కాదు బ్రో, ఏదైనా prabhas తర్వాత ఏదైనా అంతే, ప్రభాసే ప్రభాసే.
నేను లాస్ట్ వన్ వీక్ నుంచి అప్డేటెడ్ ఉన్నాను. ఆన్లైన్ లో పెడతారని చూస్తుంటే ఆన్లైన్ లో పెట్టట్లేదు. వన్ వీక్ నుంచి ఆ బుక్ my show చూసుకుంటూ గంట గంటకి చూసుకుంటూ ఉన్నాను. లేదు, మళ్ళీ ఫోర్ ఫిఫ్టీ నైన్ కి ఎక్కడ ఇస్తారని ఇక్కడికి వస్తే ఇంకా గంట నుంచి ఆ లైన్ చూస్తే అక్కడికి కిలోమీటర్ వెళ్ళిపోయింది. కిలోమీటర్ వెళ్ళిపోయాక అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా చూస్తే ఈ పో- పోలీసులు వచ్చేసి ఇక కొడుతూ ఉంటారు. పోలీసులు కొట్టి ఇంక లోపలికి ఎలా వెళ్తారు? ఇక్కడే ఉండేసి ఇంకా ఆ బ్రదర్ని ఈ బ్రదర్ని భయ ఆ టికెట్లు ఉన్నాయి, ఆ టికెట్లు ఉన్నాయి, ఆ టికెట్లు ఉన్నాయి అడిగితే ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు. వాళ్ళు ఏంటో యాభై టికెట్లు ఇచ్చేసి ఇక్కడ వెయ్యి మంది వచ్చారు.
అన్న, ఒక టికెట్ రెండు వేలకు అమ్ముతారంట, నిజమేనా? టూ థౌసండ్ కట్ట.
వెయ్యి రెండు వేలు అంటారా, మూడు వేలు కూడా అమ్ముతారన్న. ఇక్కడ కాదు, చాలా చోట్ల మూడు వేలు కూడా అమ్ముతున్నారు. బెనిఫిట్ షోలు రెండు గంటలు కానీ నాలుగు గంటలు కానీ రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు,
ఓకే.
వేలైనా కొనుక్కుంటామన్నా,
పదివేలు కూడా వెళ్తున్నాయి.
అన్న
జై రమేష్.
అన్న అన్న ఒక టికెట్ ఎంత కొడతావు? ఎ- ఎ- ఎంతకన్నా కొంటావు ఇది అన్న డైలాగ్ బాగుంది.
ఎంతకైనా కొంటాం.
ఆ, ఓకే.
టికెట్లు ఇవ్వలేదు, ఎంతకైనా కొంటాం అన్న. టికెట్లు ఇవ్వట్లేదు అన్న.
ఒక టికెట్ పదివేలు కొంటావా?
కొంటామన్నా, కొంటాం. prabhas అన్న కోసం కొంటామన్నా, ఎంతైనా కొంటాం.
సినిమా ఎట్లా అనిపించబోతుంది అంటే ఎట్లుందా ఎట్లుండబోతుందంట?
సినిమా అదిరిపోద్ది, మన ఊహకు అందదు అది. అది
రెండు వేలు కాదు, మూడు వేలు కోట్లు బ్రో.
ఆ నెంబర్స్ అన్నవి రిలీజ్ అయ్యాక చూసుకోవాలి కదా, ముందు టికెట్లు ఇవ్వట్లేదు.
ఏ రికార్డు బ్రేక్ చేస్తుందంట?
ఏ రికార్డు అంటే అన్ని ఉన్నా ఉన్న అన్ని రికార్డులు, ఉన్న అన్ని రికార్డులు అన్న.
హైయెస్ట్ కలెక్షన్ దంగల్ అన్న, దంగల్ ని బ్రేక్ చేస్తుంది. హైయెస్ట్ కలెక్షన్ దంగల్ ఉంది, టూ థౌసండ్ ప్లస్ ఉంది, two thousand two thousand five hundred వెళ్తుంది, త్రీ థౌసండ్.
రికార్డు అవన్నీ డైనోసార్ అది అదిరిపోయింది, మాస్ లుక్ అన్న.
prabhas లుక్ ఎట్లుంది?
prabhas ని వాడుకున్నది ప్రశాంత్ నీల్ అన్న.
బ్రో
రాజమౌళి తర్వాత ప్రశాంత్ నీల్ వాడుకున్నాడు prabhas ని.
నిన్న వచ్చింది కదా ట్రైలర్, ఎట్లా ఎట్లా అనిపించింది అది?
గూస్ బంప్స్ అన్న, గూస్ బంప్స్
బైక్ బైక్ సీన్ అయితే హైలైట్ అన్న అసలు.
అన్న.
నిన్న నిన్న దాంట్లో ట్రైలర్ వేసింది వేసింది బాగానే.
అన్న సిగరెట్ వెలిగించాడు అన్న.
ఆ షూలో చూసి మైండ్
బైక్ సీన్ అన్న. బైక్ సీన్ అయితే బుర్ర పోడు పాడన్న బాబు. పెట్టుకున్నానా నేను పెట్టుకున్నా. ఈసారి కొడుతున్నాం అంతే, పక్కా హిట్ కొడుతున్నాము. మూడు వేల కోట్లు కొడుతున్నాం అంతే. Star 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 star.
Sir మరో ప్రపంచం.
ఖచ్చితంగా.